మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో బడిబయటి పిల్లలను గుర్తించేందుకు సీఆర్పీలు సర్వే చేపడుతున్నారు. ఇందులో భాగంగా గురువారం రోజున సీఆర్పీ సాయి నార్సింగి గ్రామంలో సర్వే చేపట్టారు. అందులో భాగంగా రైస్ మిల్ దగ్గర గుడిసెలో నివసిస్తున్న సుమారు ఎనిమిది సంవత్సరాల ఇద్దరు పిల్లలను గుర్తించారు. వారి తల్లిదండ్రులతో మాట్లాడి బడికి పంపించాలని సూచించారు. బడి బయటి పిల్లలందరినీ తల్లిదండ్రులు పాఠశాలకు పంపించాలని, ఎటువంటి పనుల్లో పెట్టరాదని, అలా పంపినచో చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా సాయి తెలిపారు.
నా పేరు సాయి, నేను సిఆర్పి నార్సింగి కాంప్లెక్స్ సిఆర్పిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్లో అభియాన్లో భాగంగా బడి బయట పిల్లలను గుర్తించడం జరిగింది. నార్సింగి గ్రామంలో ఒక ఇద్దరు పిల్లలు బడి వయసు ఉండి నెవర్ ఎన్రోల్డ్గా వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాళ్ళని గుర్తించి బడిలో చేర్పించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు ఎవరు కూడా పిల్లల్ని ఇంటి దగ్గర ఉంచుకోవడం కానీ, లేదంటే వేరే బాల కార్మికులుగా ఎలాంటి పనులు కూడా చేయించరాదు. ఎందుకంటే పిల్లలు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే వాళ్ళకి మంచి ఉద్యోగం మంచి ఉద్యోగం రావాలన్నా, మంచి భవిష్యత్తు కావాలన్నా వాళ్ళని పాఠశాలలో చేర్పించాలి. పిల్లలు మంచిగా, ప్రభుత్వం కూడా దీని మీద చాలా శ్రద్ధ తీసుకుంటుంది, చాలా ఖర్చు పెడుతుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లల్ని బడికి పంపించేసి వారి భవిష్యత్తు బాగుండే విధంగా కృషి చేయగలరని కోరుతున్నాను.